ఎడారిలో సెలయేర్లు జూలై 8వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము. సృష్టి ఆరంభంలో పక్షులకి రెక్కలెలా వచ్చాయి అన్నదానిపై ఒక కథ ఉంది. మొదట్లో పక్షులకు రెక్కలు ఉండేవి కాదట. దేవుడు రెక్కల్ని తయారు చేసి రెక్కలు లేని ఆ పక్షుల ఎదుట పెట్టి, రండి ఈ బరువుల్ని తగిలించుకొని మొయ్యండి అన్నాడట. పక్షులకి అప్పటికే రంగురంగుల ఈకలున్నాయి, పాటలు పాడే స్వరం ఉంది. వాటి ఈకలు ఎండలో మెరుస్తున్నాయి, గాని గాలిలో ఎగరలేవు. తమ ఎదుట పడి ఉన్న బరువుల్ని తగిలించుకోవడానికి మొదట్లో సందేహించినా త్వరలోనే లోబడినాయి. ముక్కులతో ఆ రెక్కల్ని తమ భుజాల మీదకి ఎత్తుకుని మొయ్యడం మొదలుపెట్టాయి. కొంతకాలం పాటు ఆ బరువు చాలా కష్టంగా ఉంది. కానీ రాను రాను అలవాటు పడిపోయాక వాటితో తమ గుండెలను కప్పుకునేవి. త్వరలోనే వాటి చిన్ని శరీరాలకు ఆ రెక్కలు అంటుకుపోయాయి. మరికొంతకాలానికి వాటిని ఉపయోగించడం ఎలాగో వాటికి తెలిసిపోయింది. వాటి సహాయంతో గాలిలోకి ఎగరసాగాయి. మనము రెక్కల్లేని పక్షులమే. మనకున్న బరువు బాధ్యతలే మనం పరలోకం వైపుకు ఎగిరిపోవడానికి దేవుడు మనకిచ్చిన రెక్కలు. మనము ఆ బరువుల్ని చూసి భయపడి వాటిని భుజాన వేసుకోవడానికి నిరాకరిస్తాం. కానీ వాటిని ఎత్తుకుని మన హృదయాలకి కట్టుకుంటే అవే మన దేవుని చెంతకు ఎగిరిపోయే రెక్కలవుతాయి. ఏ భారాన్నైనా మనం సంతోషంగా ప్రేమపూర్వకంగా ఎత్తుకుంటే అది మనకి ఆశీర్వాదంగానే పరిణమిస్తుంది. మనము చేయాల్సిన పనులు మనకు దీవెనలుగా ఉండాలని దేవుడు నిర్దేశించాడు. ఏదైనా బరువును ఎత్తుకోవడానికి మన భుజాలను వంచడం లేదంటే మన ఆత్మీయ అభివృద్ధికి ఒక అవకాశాన్ని తిరస్కరిస్తున్నామన్నమాట. దేవుడు తన స్వహస్తాలతో మన వీపుకి ఏదన్నా బరువుని కడుతున్నాడు అంటే అది ఎంత మోయరానిదైనా అది ఆశీర్వాదమేనన్నమాట. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమేన్. ఆమేన్.